హాయ్ అండి, కొత్త మనుషులు చూపిస్తున్నా ఏంటి అనుకుంటున్నారా? ఇది మా చెల్లి పెళ్లి చూపుల బ్లాగ్ అనమాట.
ఇవన్నీ
ర్యాండమ్ గా తీసిన క్లిప్స్. పెళ్లి చూపులు అంటే ఇది ఒక స్వీట్ మెమరీ కదా. ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్ లో గుర్తుండే మూమెంట్ ఏదైనా ఉంది అంటే పెళ్లి చూపులు.
చెల్లు ఇది
చెల్లి అయితే రెడీ అయిపోయింది ఇక్కడ. చాలా సింపుల్ పెళ్లి చూపులు అండి. యాక్చువల్ గా ఈ సంబంధం సెట్ అవుతుందో లేదో కూడా మాకు తెలియదు. సెట్ అయిందంటే వీడియో షేర్ చేద్దాం, సెట్ కాకపోతే వీడియోస్ అన్నిటిని డిలీట్ చేద్దాం అని చెప్పేసి స్టోరేజ్ లో పెట్టుకున్నాను.
సెట్
పెళ్లి కొడుకు పేరెంట్స్ అలానే వాళ్ళతోటి ఒక ఇద్దరినైతే తీసుకుని వచ్చారు.
వీడియో
వీడియో తీయటానికి చాలా భయం వేసింది, కొత్త వాళ్ళు కదా.
కొంచెం
కొంచెం సేపు మాట్లాడుకున్నాం. ఇప్పుడు చెల్లినైతే పరిచయం చేద్దాం.
వీడియో
వీడియో తీస్తుంటే అబ్బాయి నా ఫోన్ కల్లే చూస్తున్నాడు.
కదా! అన్నీ నేనే ఇచ్చినానే కాఫీ ఒకటి. ఏం కాదుపా.
ఒక ఫంక్షన్ ఉందని నేను అన్ఎక్స్పెక్టెడ్ గా వెళ్ళి ఈ పెళ్లి చూపులనైతే చూసి పెళ్లి కొడుకుని చూసొచ్చాను. పెళ్లిలో మొదటి ఘట్టం ఏదైనా ఉంది అంటే పెళ్లి చూపులే కదా.
కదా!
పెద్దవాళ్ళైతే మాట్లాడేసుకున్నారు.
అమ్మాయి
అమ్మాయికి అబ్బాయికి ఇష్టమో ఇంకా తెలీదు. మరి వీళ్ళ జోడి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి.